ఆదోని మండలం పెద్ద హరివాణం గ్రామం ఉప్పరి శేఖన్న ఈరోజు ఉదయం, నిన్నటి దినము రాత్రి 11:30 గంటలో హత్య చేయబడడం జరిగినది. కావున ఆదోని ఉప్పర సంఘం తరపున శేఖన్నను అతి కిరాతకంగా పొడిచి చంపడం వల్ల మా ఉప్పర కుల బాంధవులంతా హర్షత వ్యక్తం చేస్తున్నాం. ఇలాంటి అన్యాయం జరగకూడదు. ఆయన చాలా బీదవాడు. ఆయన నిర్దాక్ష్యంగా ఇంటి ముందే, కుటుంబం అందరూ ఉండగా ఇంటి ముందరే చంపడం చాలా దారుణం. ఇటువంటివి జరగకూడదని మా కుల తరపున మేము ఖండిస్తున్నాం. హంతకుడు ఎవరైనా సరే ఖచ్చితంగా పట్టుకొని ఆయనకి తగిన శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాం. అతి త్వరలో హంతకుడు ఎవరైనా నిరూపించాలా, లేని పక్షాన ఎటువంటి వాడైనా సరే మేము ఖచ్చితంగా కుల తరపున ఎంతటికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. దీనికోసం ఎక్కడికైనా పోరాడడానికి మేము అల్లవేళ ఎదుర్కొంటూ ఉంటుంటాం. కాబట్టి దయచేసి పోలీసు వాళ్ళకి విన్నపం, హంతకుడు ఎవరనేది త్వరలోనే పట్టుకొని ఆయన శిక్షణ పడే విధంగా చూడాలని పోలీసు వారికి కోరుకుంటున్నాం. లేని పక్షాన మా యావత్తు ఉప్పర కుల సంఘాలు రాష్ట్రం మొత్తం మీద ధర్నాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క హత్యకు కారకులైన వారిని వెంటనే శిక్షణ పడాలి. వారి యొక్క కుటుంబానికి ప్రభుత్వమే సహకరించాలి. వారికి ప్రభుత్వం వెంటనే సహకరించి వారి కుటుంబానికి అండగా నిలుచుకోవాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. నా పేరు గోనబాయి గోపాల్, ఆదోని ఉప్పర సంఘం అధ్యక్షులు.